ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 5-6 వచనములు చదువుతున్నాను. నా దేవుడైన యెహోవా నాకు ఆజ్ఞాపించినట్లు మీరు స్వాధీనపరచుకొనబోవు దేశమున మీరు ఆచరించవలసిన కట్టడలను విధులను మీకు నేర్పితిని. ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరించవలెను. వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు. ఆ రోజు మోషే ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడిన మాట, ఓ ఇశ్రాయేలు జాగ్రత్తగా విను, దేవుడు నాకు ఆజ్ఞాపించాడు, మీరు స్వాధీనపరుచుకున్నటకు వెళ్ళబోతున్నారు. ఆ దేశమును స్వాధీనపరుచుకున్న తర్వాత ఆ దేశములో మీరు నివసించినప్పుడు దేవుడు నాకేవైతే చెప్పాడో వాటన్నిటిని కూడా నేను మీకు నేర్పించా, వాటన్నిటిని కూడా నేను మీకు బోధించా. ఇప్పుడు ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరించాలి. నా ద్వారా దేవుడు ఏమి సెలవిచ్చాడో, నా ద్వారా దేవుడు ఏమి చెప్పమన్నాడో వాటన్నిటిని కూడా ఏ ఒక్కటి విడవకుండా నేను మీతో చెప్పాను. కాబట్టి ఇప్పుడు మీరు వాటన్నిటిని కూడా గైకొని అనుసరించాలి అని వారికి స్పష్టముగా చెప్పాడు. ఇప్పుడు అంటున్నాడైనా, వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. ఇప్పుడు మీరు అనుసరిస్తున్న ఆ కట్టడలు, ఇప్పుడు మీరు అనుసరిస్తున్న ఆ విధులను చూసి జనములు ఏమనుకుంటారంటే, అబ్బో వీరు దేవుని ప్రజలు, వీరికి దేవుడు నేర్పించినటువంటి ఆజ్ఞలు కట్టడలు అనుసరించి నడుస్తున్నారు, అందుకే వారు ఇలా ఉండగలుగుతున్నారు, అందుకే వారు ఇలా జీవించగలుగుతున్నారు. అబ్బా దేవుడు వారికి ఎంత జ్ఞానం ఇచ్చాడు, దేవుడు వారికి ఎంత వివేకం ఇచ్చాడని చెప్పేసి మిమ్మల్ని చూసే జనులు అనుకుంటారట, చెప్పుకుంటారట. కాబట్టి మనలను చూచే జనులు అలా అనుకొనాలి అంటే దేవుడు మనకు నేర్పించిన ఆయన కట్టడలను విధులను మనము గైకొని అనుసరించాలి. ఇంకేమంటున్నాడు ఆయన? నిశ్చయముగా ఈ గొప్ప జనము, వారు అంటున్నారు, నిశ్చయము, ఇది ఖచ్చితము, ఈ గొప్ప జనము జ్ఞాన వివేచనలు గల జనమని చెప్పుకొందురు. ఈ గొప్ప జనము ఎటువంటి వారు? జ్ఞానము కలిగిన వారు, వివేచన కలిగిన వారు. కారణము, వారి దేవుడు వారికి తన కట్టడలను విధులను అనుగ్రహించాడు. ఇప్పుడు వాటిని అనుసరించి వారు నడుచుచున్నారు. కాబట్టి ఆ దేవుడు బోధించిన ఆ కట్టడలు, దేవుడు వారికి నేర్పించిన విధులు వారికి జ్ఞానమును నేర్పించాయి, వారికి వివేచనను నేర్పించాయి. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు జ్ఞానం అంటే ఏమిటి, వివేచన అంటే ఏమిటి అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన వాక్యమును, ఆయన కట్టడలను, ఆయన విధులను మనము అనుసరించి నడుచుకునటమే జ్ఞానము, వివేచన అని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే వాటిని అనుసరించి నడుచుకుంటారో, ఎవరైతే వాటిని అనుసరించి ప్రవర్తిస్తారో వారు చాలా విషయాలలో జ్ఞానముగా ప్రవర్తిస్తారు, వివేచనగా వారు ప్రవర్తిస్తారు. అందుకే అంటుంది ఒక చోట వాక్యం, జ్ఞానము గల స్త్రీ తన ఇల్లు కట్టును, అది వివేచన వలన స్థిరపరచబడును. ఇల్లు జ్ఞానము చేత కట్టబడుతుంది. ఏ జ్ఞానము? అది ఈ లోక సంబంధమైనది కాదు, పుస్తకాలకు సంబంధించినది కాదు. దేవుడు నేర్పించిన ఆ జ్ఞానము చేత ఆ ఇల్లు కట్టబడుతుంది. అదే సమయంలో ఆ ఇల్లు కూడా స్థిరపరచబడుతుంది. ఎలాగూ అంటే ఆ దేవుని యొక్క వాక్యమును బట్టి ఆ ఇంటిని ఆమె నిర్మించుకుంటుంది. ఒక వివేచన కలిగి ఆ ఇంటిని ఏర్పాటు చేసుకుంటుంది. ఈరోజు అట్టి జ్ఞానమును, అట్టి వివేచనను మీరు ఎరిగి ఉన్నారా? దేవుడు వాక్యమును మీరు అనుసరించగలిగితే ఆ జ్ఞానము మీకు దొరుకుతుంది, ఆ వివేచన మీకు దొరుకుతుంది. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనములో మీకు ఒక మాట చూపిస్తాను రండి. సామెతల గ్రంథము 9:10 వచనం ఆయన ఏమంటున్నాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, ఆయన యందు విశ్వాసము కలిగి ఉండటం, ఆయన కట్టడలను అనుసరించి నడుచుటయే జ్ఞానమునకు మూలము అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఎవరైతే దేవుని యొక్క వాక్యములను అనుసరించి నడుస్తారో వారు ఖచ్చితముగా జ్ఞానము కలిగిన వారుగా ఉంటారు. రెండో మాట ఏమంటున్నాడంటే అందులోనే పరిశుద్ధ దేవుని గురించిన తెలివియే వివేచనకు ఆధారము. పరిశుద్ధ దేవుని గురించిన తెలివి, ఆయన ఎటువంటి వాడు, ఆయన ఎట్టివాడు, ఆయన గొప్పతనం ఏమిటి, ఆయన దైవత్వం ఏమిటి అని తెలుసుకుంటే వివేచన అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మీరు అలా తెలుసుకున్నారా? ఆయన ఎవరో, మానవ జాతికి ఏమై ఉన్నాడో, మనకు ఏమై ఉన్నాడో, ఆయన మనకు దేవుడని తెలుసుకోగలిగితే అదే మనకు వివేచన అని వాక్యము సెలవిస్తుంది. మరో చోట కూడా భక్తుడు ఇలాగ అంటున్నాడు. యోబు గ్రంథము 28వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు. చూసారా, ఇక్కడ కూడా అదే మాట సెలవిస్తుంది. దేవుని యందు భయభక్తులు జ్ఞానము.
ఆయన వాక్యములను అనుసరించటము జ్ఞానము, ఆయనకు లోబడి జీవించటము జ్ఞానము అని వాక్యము సెలవిస్తుంది. దుష్టత్వము విడుచుటయే వివేకమని ఆయన నరులకు సెలవిచ్చెను. నరులకు సెలవిచ్చిన దేవుడు, నరులతో మాట్లాడిన దేవుడు, నరులకు తన ప్రవక్త ద్వారా ఆ వాక్యములను నేర్పించిన దేవుడు ఏమంటున్నాడు? దుష్టత్వమును విడిచిపెట్టుటయే వివేచన. ఈరోజు అట్టి వివేచన మీకున్నదా? దుష్టత్వమును విడిచిపెట్టగలిగిన, పాపమును విడిచిపెట్టగలిగిన, ఈ లోకంలో దేవునికి అయిష్టమైన వాటిని విడిచిపెట్టగలిగిన వివేచన మనకు ఉందా? ఈరోజు అనుకుంటున్నారు చాలామంది, మేము చాలా పెద్ద పెద్ద డిగ్రీలు కలిగిన వాళ్ళము, మేము చాలా చాలా పెద్ద పెద్ద చదువులు కలిగిన వాళ్ళము అని అనుకుంటున్నారు. కానీ వారికి ఏమాత్రము కూడా జ్ఞానము లేదు. ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, ఎలాగ నడవాలో వారికి తెలియదు. అదే సమయంలో వారు పాపమును కూడా, దుష్టత్వమును కూడా విడిచిపెట్టకుండా దానిని దాచుకొని, దానిని వారు కలిగి ఉండి మేము జ్ఞానులమని వారు చెప్పుకుంటున్నారు. అది జ్ఞానము కానే కాదు. దుష్టత్వమును విడిచిపెట్టాల. ఆ దుష్టత్వమును విడిచిపెట్టిన విధానమే వివేచన అని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు అద్భుతమైన తన వాక్యమును మనకు అందించాడు. తన కట్టడలను, తన విధులను, తన శాసనములను మనకు ఆయన నేర్పించాడు. తన ప్రవక్తల ద్వారా మనకు తెలియపరిచాడు, శిష్యుల ద్వారా తెలియపరిచాడు, అపోస్తుల ద్వారా తెలియపరిచాడు. ఆ వాక్యములను చదవాలి, ఆ వాక్యములను గైకొనాలి, ఆ వాక్యములను అనుసరించి నడవగలగాలి. అలాగ మనము చేయగలిగినప్పుడు మనలను చూచే జనము అనుకుంటారట, వీరు జ్ఞానము కలిగిన వారండి, వీరు వివేకము కలిగిన వారండి అని అనుకుంటారు. కాబట్టి ఈ లోకంలో ఆయన వాక్యమును అనుసరించుటను బట్టి అట్టి జ్ఞానము కలిగిన వారిమిగా, అట్టి వివేచన కలిగిన వారిమిగా దేవుడు మిమ్మలను నన్ను తయారు చేయునుగాక. ఆమేన్.